శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ మంచిదే కాదు, సరదాగా కూడా ఉంటుంది. ఇది కథ పేరేంటో తెలుసా? వంకాయ. అవునండి, మీరు విన్నది నిజమే. కథ పేరు వంకాయ. ఈ కథ రచయిత్రి ఎం ధనలక్ష్మి గారు. ఈ కథ నవంబరు ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై రెండు ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచురితమైంది. ఇంకా కథలోకి ప్రయాణం చేద్దాం. తాజా కూరల్లో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా, వంకాయేనండి. చెవుల దగ్గర మోగుతున్న పాటకి విసుగు చిరాకులతో కూడిన కోపం వచ్చింది. అబ్బబ్బా అమ్మా ప్లీజ్ కాసేపు ఆఫ్ చేయి ఆ పిచ్చి పాటల్ని అరిచాను దుప్పట్లో నుండి. అంతే, మరుక్షణం సౌండ్ ఇంకా పెరిగింది. ఖచ్చితంగా ఇది ఆ రాక్షసుడి పనే అయి ఉంటుంది. శాడిస్ట్, సైకో, కోతి. ఈ బిరుదులన్నీ మా అన్నయ్యకే. అరే అన్నయ్య, నేనిప్పుడొచ్చానా, నీకు మరి ఫోనుండదు, ఆ తర్వాత నీ ఇష్టం అరిచాను వీలైనంత గట్టిగా. నోరు మూసుకుని ముందులే, వాడికి తర్వాత వార్నింగ్ ఇద్దువుగాని నాకు వార్నింగ్ ఇచ్చింది అమ్మ. ఇంక లేవక తప్పలేదు. చెప్పానా ఈ పాట ఖచ్చితంగా లేస్తుందని అరుస్తున్నాడు మా ఇడియట్ వెనక నుండి ఆనందంగా. అసలు ఎవరా పాట రాసిన రచయిత? ఇంకేం దొరక వంకాయ తప్ప ఎప్పుడైనా తిన్నాడా వంకాయ కర్రీ? అదే నేనైతే వంకాయ ప్లేస్లో బెండకాయ పెట్టి రాసేదాన్ని. అయినా వంకాయతో నా శత్రుత్వం ఈనాటిది కాదు, ఏళ్లనాటిది. నా చిన్నప్పటినుంచే మొదలైంది ఈ యుద్ధం. ఎందుకో తెలియదు కానీ వంకాయ కూరంటే పిచ్చి మా తాతయ్యకి. అదే లెవెల్లో అంటే నాలుగు సెంట్లున్న మా పెరడంతా వంకాయ మొక్కలతో నింపేశాడు. ఇక అప్పటినుండి వారంలో ఆరు రోజులు పన్నెండు పూటలు మా ఇంట్లో వంకాయే. చిన్నప్పటినుంచి వంకాయలు చూసి చూసి వాటి మధ్య ఉండి అవే తిని పెరిగినందుకేమో వంకాయ పేరు వింటేనే ఒళ్ళు మండే స్థాయికి వచ్చేశాను. అమ్మ ఆ కూర వండినప్పుడల్లా నాకు ఉపవాసమే. కేవలం ఉపవాసమే అయినా బావుండేది. తిననందుకు నాన్నతో దెబ్బలు, నానమ్మ ఉపన్యాసాలు. నా బాల్యమంతా ఇలానే గడిచిపోయింది. ఇప్పుడు తలుచుకుంటుంటే నా మీద నాకే జాలేస్తోంది. ఛీ, అంతా వంకాయ వల్లనే. మధ్యాహ్నం కిలోమీటర్ నడిచి స్కూల్ నుండి ఆకలితో ఇంటికొచ్చి ఆవురావురంటూ తినేద్దామని కంచె ముందు కూర్చునేసరికి ఎదురుగా గిన్నెలో వంకాయ సాక్షాత్కారంతో చప్పున చల్లారిపోయేది నా ఆకలి. ఎక్కడలేని నీరసం వచ్చేసేది. ఆ టైంలో నాకే గాని మ్యాజికల్ పవర్స్ ఉంటే గిన్నెలో వంకాయ కర్రీని అబ్రకదబ్రా అంటూ బెండకాయగా మార్చేసేదాన్ని. కానీ ఏం చేస్తాం, అనుకున్నవన్నీ జరగవు కదా. నెలలో ఇరవై రోజులు నా లంచ్ బాక్సులో అదే కర్రీ కనిపించిన కారణంగా కాలేజీలో నా నిక్నేమ్ వంకాయగా స్థిరపడిపోయింది. ఫ్రెండ్స్, సీనియర్స్, జూనియర్స్, ఆఖరికి సార్స్ కూడా అలానే పిలిచి పిలిచి నా అసలు పేరు మర్చిపోయే స్థాయికి వచ్చేశారు. అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది, నిప్పు తొక్కింది అన్నట్టు తయారైంది నా పరిస్థితి. నాకా పేరంటేనే చిరాకం చిరాకంటే అదే నా పేరు చేశారు ఈ పిచ్చిమొహాలు. నేనే కాని ప్రధానమంత్రినైతే ఫస్ట్ వంకాయల్ని పూర్తిగా బ్యాన్ చేసేదాన్ని. లేకుంటే కనీసం మా ఫ్యామిలీని వంకాయ లేని ఊరికై ఊరికైనా తీసుకెళ్లి వదిలేసినా సరిపోయేది. నా తలనొప్పి తగ్గేది.
వంకాయలు వంకాయలు వంకాయలోయ్ ఓ విధంగా సాగతీస్తూ ఇంటి ముందు నిలబడింది కాంతమ్మ. ఇదొకటి ప్రపంచంలో ఇంకేం దొరకనట్టు ఎప్పుడూ అవే అమ్ముతుంది. పొరపాటున ఎప్పుడైనా పెరట్లో వంకాయలు లేకున్నా రెడీమేడ్గా అందిస్తుంది. ఏంటో అందరూ నాకు శత్రువులే. ఏంటి వందనమ్మా కావాలా వంకాయలు? పిచ్చి కోపం వచ్చింది నాకు. అక్కర్లేదమ్మా, మా పెరడంతా అవే, కావాలంటే పది పుట్టలు నువ్వే తీసుకెళ్ళు, కొబ్బరికాయ కొడతాను నీకు చెప్పేసి వెనక్కి తిరిగేసరికి రెండు నిమిషాలాగింది నా గుండె. పెద్ద గిన్నె నిండా చేతుల పెద్ద గిన్నె నిండా చేతుల నిండా వంకాయలతో వస్తూ కనిపించారు నాన్న. అబ్బా, తల పట్టుకోవడం నా వంతైంది. మళ్లీ వంకాయలా? ఏడు మొహం పెట్టాను. నోరు మూసుకో, అసలు నీ బాధ పడలేకనే వారంలో రెండు మూడు సార్లు మాత్రమే వండుతున్నాంగా, ఇంకా ఎందుకా ఏడుపు? లేకపోతే వారమంతా అవే వండి వంకాయ వారోత్సవాలు చేసుకోండి అనాలనిపించినా మళ్లీ వంకాయలు, వాటి వల్ల లాభాలు పుస్తకం చదువుతారేమో అని ఊరుకున్నాను. రిలాక్స్ బంగారం, లంచ్ స్పెషల్ ఏంటో తెలుసా? ఊరిస్తున్నట్టు అడిగాడు మా ఇడియట్. ఏంటి అని ఆలోచించేంతలోనే బిర్యానీ మసాలా వంకాయ. ఓ దీర్ఘ నిట్టూర్పు వదులుతూ సూపర్ కాంబినేషన్ కదా. సగం మూసిన కళ్లతో అప్పుడే తినేస్తున్నట్టు ఫీలైపోతూ పిచ్చి ఎక్స్ప్రెషను వీడు. వద్దా, పోనీ గుత్తొంకాయ నా చేత్తో స్వయంగా చేస్తా. మొన్న రూంలో వండితే మా ఫ్రెండ్స్ ప్లేట్స్ కూడా తినేశారు తెలుసా? ఉష్, సొంత డప్పు వాయించుకోవడం అంటే ఇదే. నిజంరా, అందరూ చాలా బావుందన్నారు. హే, నీకే పట్ నీకేం పట్టింది? మసాలా వంకాయైనా గుత్తొంకాయైనా ఏదైనా వంకాయతోనేగా చేసేది. అలా కాదే, నీకెలా చెప్పాలి? ఆ చెప్తా, గాట్ it. ఇప్పుడు ఎవరైనా అమ్మాయి ఉందనుకో, ఎప్పుడూ అలానే ఉన్నా ఒక్కో డ్రెస్లో ఒక్కోలా కనిపిస్తుంది కదా, అలాగన్నమాట కళ్ళెగరేశాడు. అర్థమైంది, క్లియర్గా అర్థమైంది. ఏంటి వంకాయ వేరు గుత్తొంకాయ వేరేనా? కాదు, నువ్వు పుస్తకాలు వదిలేసి అమ్మాయిల్ని వాళ్ళ డ్రెస్సుల్ని పరిశీలించడం మొదలుపెట్టావని. ఆ నోటిని అరచేత్తో మూసుకుని కళ్ళు తాటికాయంత చేశాడు. నవ్వాగలేదా ఎక్స్ప్రెషన్కి. చీచీ, ఏం మాటలే అవి, అమ్మా నాన్నలున్నారన్న బుద్ధి లేకుండా తల కొట్టుకున్నాడు. అయితే వాళ్ళు లేనప్పుడు అడగొచ్చనమాట. నీకు దండమే, రెండు చేతులు జోడించాడు. నువ్వు వంకాయ తినకు, నన్ను తినకు, లోపలికెళ్ళిపోయాడు వేగంగా. లేకపోతే నాతో పెట్టుకుంటాడా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి సలహాలివ్వడు. ప్రతి ఒక్కరూ సలహాలిచ్చేవాళ్లే, అది గొప్ప ఈజీ కదా. మొన్న కవితక్క పెళ్లికెళ్ళినప్పుడు కూడా అంతే. భోజనాల్లో ఎన్నో వెరై వెరై వెరైటీలుంటాయని ఆశగా వెళ్తే అక్కడ కూడా వంకాయ మాత దర్శనమే. అదేం పిచ్చో, వంకాయ బజ్జీ, మసాలా వంకాయ, వంకాయ చట్నీ, ఆలు వంకాయ, ప్రాణం ఉసూరుమంది. అవన్నీ చూడగానే ఆకలి రివ్వున గాల్లోకి ఎగిరిపోయింది. క్షుద్బా క్షుద్బాధతో నేనేడుస్తుంటే అదేమన్నా విషమా, తింటే చచ్చిపోతావా ఏ? అయినా నిన్ను కాదు మీ అమ్మా నాన్నలు అనాలి, చిన్నప్పుడే నాలుగు తగిలించి మరీ తినిపించకుండా ఊరుకున్నందుకు. ఈ కాలం పిల్లలే అంతా, అన్నింటికీ వంకలు పెట్టడమే. ఏదైనా గట్టిగా అంటే మళ్ళీ అలకలొకటి. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళలా అందరి ముందు తిడుతుంటే ఎంత ఏడుపొచ్చిందో. అంతా ఈ వంకాయ వల్లనే. ఎలా వీటిని పూర్తిగా లేకుండా చేయాలి? దొంగ అవతారం ఎత్తి ఉన్న మొక్కలన్నిటినీ పీకి దూరంగా పడేస్తే వద్దులే, దొరికిపోతే ఇకంతే.
లేకపోతే సైంటిస్ట్నే వీటికి శత్రువులు తయారు చేస్తేనూ మనకంత ఓపికెక్కడిది. ఉన్న పుస్తకాలు చదివి పరీక్షలు రాయడమే కష్టమంటే ఇక కొత్త వస్తువులు తయారు చేయడం ఇది అవుట్ ఆఫ్ సిలబస్. వందన, మధ్యాహ్నం సంగతేంటి అరిచింది అమ్మ లోపల నుండి. Omelette, hot hot omelette with onions. దేవుడా, చచ్చిపోతున్నా ఒక్కొక్కరికి ఒక్కోటి వండటానికి, అందుకే బ్రేకేసినట్టు ఆగిపోయింది. ఆ అందుకే నీకు ఓ ఇల్లుందనుకో, మళ్ళీ ఆపింది. అంటే ఏంటమ్మా ఇప్పుడు నేను కొత్త ఇల్లు కట్టుకోవాలా? ఏమర్థం కాలేదు నాకు. ఎందుకమ్మా ఆ డొంక తిరుగుడంతా? మరేం లేదే, నాన్న నీకో సంబంధం చూశారు టక్కుని చెప్పేశాడు అన్నయ్య. నాకా? ఆగాగు, అప్పుడే ఆశ్చర్యపోకు, వాళ్ళు రేపే వస్తున్నారు. రేపా? ఏంటి షాకులు మీ షాకులు? ఆగమన్నానా? మా అందరికీ వాళ్ళకి ఓకే అయిపోయింది కూడా, ఇప్పుడు తీరిగ్గా ఆశ్చర్యపో. మీరేం చేసినా నా మంచి కోసమేగా, అంతా మీ ఇష్టం అనేసి తలదించుకోవాలా? ఇంకేం చెప్పనక్కర్లేదులే, రేపు వాళ్ళు వచ్చాక చెబుతూ. నాన్న గొంతులో కఠినత్వం నన్ను ఇంకేం మాట్లాడనివ్వలేదు. మాకు లైఫ్ గురించి ఎన్నో గోల్స్, కానీ వీళ్ల గోల్ పెళ్ళొకటే. ఇంకేం చేస్తాం, చూద్దాం. పెళ్లి చేయడం ఎంత కష్టమో తప్పించడం అంత ఈజీ అని మాకు తెలియదు మరి. మరీ అలా ఏడు మొహం పెట్టి కూర్చోకుంటే తలపైకెత్తి అబ్బాయిని చూడొచ్చుగా, వెనక నుండి పొడిచింది నానమ్మ. ఏం నేనెందుకు చూడాలి? నేనేమైనా వాడిని పెళ్లి చేసుకోబోతున్నానా? నేను చూడనంటే చూడనంతే. అయ్యో అయ్యో, ఎందుకే అలా అందరికీ వినిపించేలా అరుస్తావు? తల కొట్టుకుంటూ వెళ్ళిపోయింది నానమ్మ. అంకుల్, మీరేం అనుకో అనుకోకుంటే నేను రెండు నిమిషాలు వందనతో మాట్లాడొచ్చా? ఉలిక్కిపడి తలపైకెత్తా. ఆ బ్లూ షర్ట్ వేసుకున్నవాడే పెళ్లి కొడుకు అనుకుంటా. ఎంత ధైర్యమో, నాన్న పర్మిషన్ అడిగాడు, మరి నన్ను అడగక్కర్లేదేమో. ఒక్క నిమిషం నిశ్శబ్దమానంతరం గట్టిగా నవ్వారందరూ ఇల్లదిరేంతలా. వందన తనకిల్లు చూపించు. ఆర్డరేసిన నాన్న మీద గొంతుదాకా కోపమొచ్చినా ఏం చేయలేని నిస్సహాయత. అందరూ ఉన్నారు కదా, ఇంకేమంటాను? నోరు మూసుకుని లేచి నిలబడ్డా. గుండె జట్వేగంతో కొట్టుకుంటోంది వేగంగా. ఏంటిది, భయమేనా ఇంకేదైనానా? మెల్లగా గుమ్మం దాటుతూ తలుపు దగ్గరున్న అన్నయ్య చేయి గట్టిగా పట్టుకున్నాను. నేనెందుకే గోణిగాడు. ప్లీజ్ రా, బతిమలాను బతిమాలాను తప్పదుగా, లేకపోతే ఈ భయంతో గుండె ఆగిపోయేలా ఉంది. పద నవ్వుతూ నా భుజం చుట్టూ చెయ్యేశాడు. ఇప్పటివరకు హెచ్చించిన గుండె వేగం కాస్త నెమ్మదించింది. లోపలికి రండి, ఇదే పెరడు ఆహ్వానించాడు. స్టాప్ స్టాప్ చందు, టక్కున ఆగిపోయాడు అన్నయ్య. అదేగా నీ పేరు? నేనైతే నిన్ను చందు అని పిలుస్తా, నువ్వు కూడా చక్కగా నన్ను గౌతమ్ అని పిలువు. ఈ అండీ గారు లాంటి పదాలు వాడొద్దు. స్నేహపూర్వకంగానే ఉన్నాయా మాటలు? ఆజ్ఞలా అయితే లేవు. అన్నయ్య మొహంలో ఏదో సంతృప్తి. అన్నయ్య కూడా నచ్చేశాడా ఏంటి? అసలే ఈ ఎలా ఈ సంబంధం వదిలించుకోవాలా అని నా బాధలో నేనుంటే వీడేమో అందరినీ ఇంప్రెస్ చేసేస్తున్నాడేంటి? అయినా నువ్వంత గౌరవం ఇవ్వడానికి ఇదేం అరేంజ్డ్ మ్యారేజ్ కాదులే, మరో బాంబు పేల్చాడు. ఏంటి? అన్నయ్య షాక్ అయి నా వైపు చూశాడు. నేనంతకంటే పెద్ద షాకులో ఉన్నాను. వెయిట్ వెయిట్ చందు, కేవలం నా వైపు నుండి మాత్రమే, వందనకేం తెలియదులే. Thank God, ఇప్పుడు కుదుటపడ్డాను కానీ ఇంకా అయోమయంగానే ఉంది.
నిజం వందన, నాది ఐదేళ్ల ప్రేమ తెలుసా? నా వైపు చూశాడు. మరి నాకేంటి, ముఖాన్ని ఇంతకుముందు చూసిన గుర్తు కూడా రావటం లేదు. మనిద్దరం ఒకే కాలేజ్, నేను నీ సీనియర్. ఒక్కో బాణం వదులుతున్నాడు. నేను నీకు చెప్తానే అనుకో, నువ్వు టక్కున కాదనేస్తావు. నాకు ఆ నమ్మకం ఉందిలే. ఎంతో కష్టపడి నిన్ను ఇంప్రెస్ చెయ్యాలి. నా టైం బాగాలేక అంతలోనే మీ వాళ్ళకి తెలిసిపోయిందనుకో, మళ్ళీ గొడవలు తిట్లు. అందుకే షార్ట్కట్ వెతుక్కున్నా. ఎలా ఉంది ఐడియా? నవ్వాడు భీముళ్ళ. నేను అన్నయ్య ఒకరి ముఖాలు ఒకరం చూసుకుని జాయింట్గా గౌతమ్ వైపు చూశాం, అర్థం కాని మొహాలతో. ఓకే ఓకే, మరీ అలా పిచ్చివాణ్ణి చూసినట్టు చూడకండి అన్నా చెల్లెలిద్దరూ. డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తా. నిజం వందన, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అందుకే పీజీ అవ్వగానే ఉద్యోగ ప్రయత్నాల్లో పడ్డా. ఇదంతా చెప్పి బలవంతంగా ఒప్పించాలని కాదు, కానీ ఎలా చెప్పాలో తెలియక ఆగిపోయాడు సందేహంగా. చెమటలు పట్టాయి గడగడా వాగుతున్న గౌతమ్కి, అది వింటున్న మాకు కూడా. ఇలాంటిది నా లైఫ్లో జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు. వందనా ప్లీజ్ ఓకే చెప్పవా? నాకు స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి అలవాట్లేం లేవు. మేలీగో ప్రదర్శించకుండా నీ ఇష్టాయిష్టాలకు అభిప్రాయాలకు విలువేస్తాను. ఏ కష్టం రానివ్వనని భవిష్యత్తు చెప్పలేకున్నా వచ్చిన ప్రతి కష్టంలో నీతోనే ఉంటాను. ఆర్ద్రంగా వినిపిస్తోందా గొంతు. ఏంటి సందిగ్ధావస్థ? నాకేం అర్థం కావటంలేదు. అంతా పిచ్చి పిచ్చిగా ఎస్ అనాలని లేదు, నో అనాలని కూడా లేదు. నా మీద ఇంకా ఏమైనా సందేహాలుంటే మీ నాన్నని అడగండి. ఆయనే ఆషామాషి కాదులే, ఓ కమిషన్ వేసి మరీ ఎంక్వైరీ చేసి అప్పుడు ఒప్పుకున్నారు పెళ్లి చూపులకి. నిస్సహాయంగా అన్నయ్య వైపు చూశా. తలూపాడు తనకి ఓకే అన్నట్టు. మరి నా సంగతేంటి? నాకే తెలియలేదు. రా వందన, గౌతమి గో గౌతమ్కి తోట చూపిద్దాం అన్నయ్య పిలిచాడు. అసంకల్పితంగా వాళ్ళతో పాటు నడుస్తున్నా కానీ ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. గౌతమ్ నాకు నచ్చాడా? ఖచ్చితంగా నచ్చకుండా మాత్రం లేడు. నాన్న సర్టిఫికెట్ ఉందంటే అన్నింటిలో పాస్ చేయవచ్చు. కానీ మరి నా గోల్ అడిగితే కదా తెలిసేది, అడిగితేనే కదా తెలిసేది. గ్రూప్స్ నా గోల్ అనేసరికి ఇద్దరూ ఆగి నా వైపు చూశారు. అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేస్తుందని కాదు, ఒక్కసారి ఫుల్గా హార్డ్గా ప్రిపేర్ అయి రాయాలని. అయితే అప్పటి వరకు పెళ్లి ఆలోచన పక్కన పెట్టాలా? చాలా మధురంగా ఉందా స్వరం. తలూపాను మౌనంగా. కష్టమే అయినా ఇష్టమైన వారి కోసం తప్పదుగా. మనసులోతుల్ని తాకిందా మాట. ఇంకా ఎస్ చెప్పకుండా ఉండగలనా? అన్నయ్యని చూసి నవ్వేశాను. ఓకేనా? ఆనందం పట్టలేనట్లు గట్టిగా అరిచేశాడు అన్నయ్య. బావా అంటూ ఒకరినొకరు హత్తుకున్నారు. నాకు ఆ దృశ్యం చాలా నచ్చింది. నేను నేను చెప్పేసి వస్తా లోపలికి పరిగెత్తాడు. Thank you వందన. అసలు నేను ఆగిపోయాడు మాటలు రానట్టుగా. నేనంటే నిజంగా ఇష్టమా? ఎందుకో అలా అడగాలనిపించింది. నిజంగా ఒత్తి పలికాడు. ఎంత? చాలా. చాలా అంటే మళ్ళీ అడిగాను. చాలా అంటే ఆలోచిస్తూ అదిగో ఆ వంకాయలంత ఇష్టం ఎదురుగా ఉన్న వంగ తోటను చూపించాడు. గుండె గుబేలుమంది నాకు. దేవుడా, ఎంత నిర్దయుడివి, నీ గుడికెప్పుడు రాలేదని ఇలా పగ తీర్చుకుంటావా? ఇక జీవితాంతం వదలడా వంకాయ? కర్మ కాకుంటే వీడికి వంకాయ పిచ్చేనా? బావు, మీకు వంకాయ తోటే ఉందా? అయితే ఇల్లరికం వచ్చేస్తా. ఎంచక్కా రోజూ వంకాయ కర్రీ తినొచ్చు. ఆనందంలో గౌతమ్, తాజా కూరల్లో రాజా ఎవరండి పాటతో అన్నయ్య, ఏడుపు మొహంతో నేను.
విన్నారుగా ఈ ధనలక్ష్మి గారి వంకాయ అనే సరదా కథను. వచ్చే వారం ఇటువంటిదే మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.